సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని గజ్వేల్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడించిన కాంగ్రెస్ నాయకులు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు వెంటనే అందజేయాలని వినతి పత్రాలను క్యాంపు కార్యాలయం సిబ్బంది ఎవరూ లేకపోవడంతో గోడలకు వినతి పత్రాన్ని అంటించిన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ వ్యవసాయ market committee chairman Narender Reddy, vice chairman Sardar Khan, మాజీ మున్సిపల్ చైర్మన్ భాస్కర్తో పాటు పెద్ద ఎత్తున పాల్గొన్న కాంగ్రెస్ శ్రేణులు.
గజ్వేల్లో ఒక్కరికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేని ఘనత మన కేసీఆర్ గారిది. ఒక్కసారి దయచేసి కేసీఆర్ గారు గజ్వేల్ను ఒక ఎమ్మెల్యేగానన్నా సందర్శించి ఆగిపోయిన బస్ స్టాండ్, అప్పుడు నేను ఒక చైర్మన్గా ఉండి బస్ స్టాండ్ ఇక్కడనే కడదాం, ఈ, ఈ ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ పక్కకు పెద్ద ఎత్తున కడదామంటే మీరు తోసిపుచ్చి ఈరోజు మూడు కిలోమీటర్ల దూరంలో గజ్వేల్కు అందుబాటులో లేని విధంగా అక్కడ గొర్రెలు బర్రెలు కట్టేసే విధంగా ఒక బస్ స్టాండ్ అక్కడ తూప్రాన్ రోడ్డు కట్టి ఈరోజు ప్రజలకు నిరుపయోగంగా ఉన్నది. దయచేసి మీరు గజ్వేల్ను వచ్చి ఇక్కడ ఈ యొక్క నిలిచిపోయిన ఆ దాన్ని కూడా మీ ఎమ్మెల్యే ఫండ్స్ నుండి కానీ మీ, మీ, మీ యొక్క ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్సీ ఉన్నారు, గజ్వేల్లో మీకు ఓటేసినందుకన్నా ఇవన్నీ కూడా నిర్మాణ దశను కొనసాగించి కళ్యాణ లక్ష్మి చెక్లను తప్పకుండా ఈ యొక్క రెండు మూడు రోజులనే రెండు మూడు రోజులనే తప్పకుండా పంచే కార్యక్రమం చేపట్టాలని కూడా మా కాంగ్రెస్ శ్రేణులందరం కూడా ఇక్కడ మీ యొక్క సీఎం క్యాంప్ ఆఫీస్కి, ఇది ఒక ప్రభుత్వ క్యాంప్ ఆఫీసు, దీన్ని, దీన్ని ఒక రిక్వేషన్ లెటర్ ద్వారా మీ యొక్క పిఎస్ గారికి అందజేద్దామంటే కూడా ఇక్కడ ఎవరు లేరు. కాబట్టి ఇక్కడ గోడపై అతికించి మీకు విన్నవించుకుంటున్నాం. దయచేసి బీద ప్రజల కోరిక మేరకు రెండు మూడు రోజుల్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు కూడా మీరు అందజేస్తారని కోరుతున్నాం.
గజ్వేల్ ప్రజలందరి గత రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఉన్న చెక్స్, కళ్యాణ లక్ష్మి చెక్స్, ఏడాది గత ప్రభుత్వంలో ఉన్న కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇంతవరకు పంపిణీ చేయలేదు. అలాంటి చెక్లు మొన్న మ- మంజూరు అయ్యి అమౌంట్ రిలీజ్ అయ్యి వచ్చి చెక్స్ రెడీ ఉండి మొన్న మంత్రి గారి ద్వారా మంత్రులు ముగ్గురు మంత్రులు వచ్చారు. ఆ మంత్రి గారి ద్వారా పంపిణీ కార్యక్రమానికి అధికారులు సిద్ధమై ఏర్పాట్లు చేసుకుంటే అవిటిని తర్వాత నేనే వచ్చి పంచగలను, నేనే వస్తా, ప్రతిపక్ష నాయకుని హోదాగా మన మినిస్టర్ కంటే పెద్ద ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది కనుక గౌరవించి మేము కూడా ఊరుకున్నాము. పంచితే నిమ్మలము, ఎందుకంటే దసరాలోపు అందరికీ గత రెండు సంవత్సరాల బాపతి ఇవి ఇప్పటికి కూడా కాదు, ఆ గవర్నమెంట్ ఉన్నప్పటి రెండు సంవత్సరాల సంబంధించిన కళ్యాణ లక్ష్మి చెక్కులు దయచేసి ఎమ్మెల్యే చంద్రశేఖరరావు గారు గ- అందరిని మన గజ్వేల్ ప్రజలను ఆదరించేవి చెక్కులు పంపిణీ చేయగలరని కోరుకుంటూ ఈ విన్నపం, విన్నపం నీకు ఇచ్చినందుకు వచ్చినాము. నిన్న మొన్ననే ఇందాక భాస్కర్ చెప్పి నిన్న మొన్ననే చేర్యాల్లో పల్లా రాజేశ్వరరెడ్డి సార్ గారు, హ- హరీష్ రావు గారు గారు పం- పంపాడు. సిద్దిపేటలో హరీష్ రావు గారు కూడా పంపించాడు. మీరు కూడా పంపిణీ చేసి మా ప్రజలను ఆదరణకు మీరు పాత్రలు కావాలని కోరుకుంటూ, అలాగే ముఖ్యంగా ఈ రెండు రోజుల పండుగ లోపల మీరు చేయకుంటే మేము ఇంకో కార్యరూపం కార్యాచరణ తీసుకొని నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి మిమ్మల్ని బతిలాడుతామా తీసుకుంటామా, మేము ఆ కార్యక్రమానికి కూడా సిద్ధమై ఉంటామని తెలుస్తుంది.